దేవా గురించి తప్పుగా మాట్లాడుతున్న రిషి చెంప పగలగొట్టిన మిధున. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవా గురించి రిషి తప్పుగా మాట్లాడడం ఏంటి? రిషిని మిథున కొట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. రాబోయే ఎపిసోడ్స్లో నువ్వుంటే నా జతగా సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. మొత్తానికైతే ఇటు మిథున దేవాను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించడం, తనని ప్రాణం కంటే ఎక్కువగా రిషి ప్రేమించడం చూసి ఇద్దరి ప్రేమను చూసి తట్టుకోలేకపోతుంది. రిషి తన కోసం ఎంతైనా తెగించేస్తాడు, ఏం చేయడానికైనా వెనకాడడు. తనకు హెల్త్ బాగోలేదు అని చిన్న మాట చెప్పడంతోటే అల్లాడిపోయి వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళి అక్కడ డాక్టర్ చూస్తున్నంతసేపు టెన్షన్ పడడం, అది గమనించిన మిథున ఇటు రిషి ఇటు దేవా, దేవానేమో మిథున ప్రేమించడం, మిథునేమో దేవా ప్రేమించడం, ట్రయాంగిల్ లవ్ స్టోరీలా ఉండేసరికి మిథున ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. దేవా గురించి రిషికి చెప్పాలా వద్దా? రిషికి చెప్పకపోతే రిషి నన్ను నా మెడలో తాళి కట్టిన వ్యక్తి ఎవరో తెలుసుకోకుండానే నన్ను పెళ్లి చేసుకుంటాడు, అప్పుడు రిషిని నేను మోసం చేసినట్టు అవుతుంది కదా అన్న ఉద్దేశంతో ఇంకా మిథున కాస్త అనుకుంటుంది. అలా ఆలోచించుకుంటూ రిషి వంక చూస్తూ thanks అని చెప్పనేసరికి సడన్గా రిషి కారు ఆపుతాడు. ఏమైంది రిషి అనగాని ఎవరో కారుకి అడ్డంగా రాళ్ళు పెట్టారు అనేసరికి దిగి చూడడంతో వాడెవడో దోపిడీ అంటే దొంగతనాలకి రాత్రుల పూట ఎక్కువ దొంగతనాలు చేస్తూ ఉంటారు కదా, సో దొంగలు వచ్చి బంగారం తీ అత్తి ఇత్తి అనేసరికి మిథున ఒంటి మీద ఇలా చెయ్యి వేద్దాం అనుకునేసరికి చిత్త కొడతాడు వాళ్ళందరినీ కూడా. వాళ్ళందరినీ చితక్కొట్టి నా మిథున జోలికి వస్తే చంపేస్తానంటూ వార్నింగ్ ఇవ్వడం ఇంకా అంతా చూసి చెయ్యి కత్తి మిథునను పొడవడానికి పెట్టేసరికి ఆ కత్తిని కాస్త పట్టేసుకునేసరికి చేతికంతా రక్తం వచ్చేస్తుంది. ఇంకా వెంటనే తన చున్నీ చుట్టి తన చేతికి గాయానికి చున్నీ చుట్టేసరికి నీకేదైనా జరిగితే అనగానే నీకేదైనా జరిగితే నేనుండగా నీకు ఏ చిన్న గాయం తగలనివ్వను అని చెప్పి ఇంకా రిషి అనేసరికి మిథున చాలా బాధపడుతుంది. ఇంటికి రావడంతో మిథున గదిలోకి వెళ్ళిపోయి చాలా వేదన చెందుతుంది. ఏంటిది, నన్ను నా మీద ఎంత ప్రేమను పెంచుకున్నాడు, అక్కడ దేవా నా కోసం పిచ్చివాడైపోతున్నాడు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ప్రమోదిని యొక్క భానుని పెళ్లి చేసుకోవడం దేవాకు ఇష్టం లేకపోయినా మామయ్యే బలవంతంగా భాను మెడలో తాళి కట్టించబోతున్నారు అంటూ ప్రమోదిని అక్క చెప్పింది. ఇక్కడ చూస్తే రిషి నా మీద ఎంత ప్రేమ పెంచుకున్నాడు, నేను ఏం చేయాలి, ఎలా చేయాలి, అసలు ఈ పెళ్లి నేను చేసుకోగలుగుతానా? నా ప్రమోదిని యొక్క నువ్వు మారిపోతావని అస్సలు అనుకోలేదు మిథున అంటూ నా మీద నింద వేసింది. దేవా ఎప్పటికప్పుడు స్థిరంగా లేకపోయినా నేను ఎప్పుడూ స్థిరంగానే ఉంటూ దేవానే నా భర్త, నా భర్త జీవితాంతం నా భర్త కట్టిన తాళి నా మెడలో ఉండగా నేను మరొకరిని పెళ్లి చేసుకోను అని చెప్పిన నేను రిషితో పెళ్లికి సిద్ధపడమేంటి? నేను తప్పు చేస్తున్నానా? మాంగళ్య బంధాన్ని వ్యతిరేకిస్తున్నానా? వెటకారం చేస్తున్నానా అని చెప్పి తనలోనే తన మిథున ఎన్నో ప్రశ్నలు వేసుకుంటుంది. ఇంకలా వేసుకున్న మిథున చాలా బాధపడుతుంది. ఏంటిది, ఎలా జరిగిందేంటి, ఎలా జరుగుతుందేంటి అని ఎంతగానో బాధపడుతూనే మిథున ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోనే ఇంకా ఎప్పటికో నిద్ర పడుతుంది. నిద్ర పట్టేసరికి మరుసటి రోజు ఉదయాన్నే రిషి ఉండడు. రిషి నేరుగా దేవా దగ్గరికి వెళ్ళిపోతాడు. ఏంట్రా దేవా, ఎందుకు డల్గా ఉన్నావు? రాత్రి అంతా కూడా వర్షంలో తడిచినట్టున్నావు, అందుకే ఇలాగా నీరసంగా కోల్డ్ కూడా చేసినట్టుంది. అసలేంట్రా బాధ? నువ్వు ఎప్పట్లా లేవు అని నా మనసు కనిపిస్తుంది. అసలు ఏమైందిరా, నువ్వెందుకు ఇలా మారిపోయావు, నీకేం జరిగింది చెప్పు అని చెప్పనేసరికి నాకేం బాధ లేదురా, నేను బాగానే ఉన్నాను అని చెప్పాను. కానీ లేదు లేదు, నువ్వు బాగుంటే ఎలా ఎందుకుంటావు, నువ్వు బాగోలేదు, ఏదో ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఏమిటో నాకు తెలియడం లేదు, చెప్పరా అని చెప్పనేసరికి లేదురా నేను బాగానే ఉన్నాను అని చెప్తున్నాను కదా అని చెప్పాను. కానీ లేదురా రిషి, లేదురా దేవా, నువ్వు మారిపోయావు, పూర్తిగా మారిపోయావు. నీలో ఇంతకుముందు నేను చూసిన చలాకితనం లేదు, అందరినీ నవ్వించే మనస్తత్వం లేదు, నీలో పూర్తిగా మార్పు నాకు కనిపిస్తుంది. అసలు ఏమైందిరా, ఎందువల్ల నువ్వు ఇంతలా మారిపోవలసిన పరిస్థితి వచ్చింది అని చెప్పనేసరికి నువ్వే నన్ను తప్పుగా అనుకుంటున్నావురా, నేను బాగానే ఉన్నాను అని చెప్పాను. కానీ లేదురా, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నాకు క్లియర్గా తెలుస్తుంది. ఏ నువ్వు అబద్ధం చెప్తే నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వేంటో నువ్వెలాంటి వాడవో నాకు తెలిసిన తర్వాత కూడా నువ్వు అబద్ధం చెప్తే నేను నమ్మేస్తాననుకుంటున్నావా అని చెప్పనేసరికి లేదురా అని చెప్పాను. కానీ లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు అనగానే సరే రా ఇంటికి వెళ్దాము అని చెప్పనేసరికి ఎక్కడికి అనగానే మా మామయ్య ఇంటికి అని చెప్పనేసరికి మీ మామయ్య ఇంటికి ఎందుకు అని చెప్పాను. కానీ రారా వెళ్దాము, మిథున సరిగ్గా మాట్లాడడం లేదు, కొంతసేపు నువ్వుంటే నీతో మాట్లాడుతున్నట్టు నీతో మిథునతో ఇద్దరితోటి జోకులు వేస్తే మీ ఇద్దరూ సెట్ అవుతారు అని చెప్పనేసరికి వద్దురా వెళ్ళు నువ్వు, నేను రాను అని చెప్పాను. కానీ నువ్వు వచ్చి తీరాల్సిందే, రావాల్సిందే అంటూ ఇంకా దేవాన్ని కాస్త బలవంతంగా తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి ఇంకా మిథున చెప్పేద్దాము అనుకుంటూ ఉంటుంది. ఏమని? రిషికి నేను నా మెడలో తాళి కట్టింది దేవా అన్న విషయం చెప్పేస్తాను నాన్న. నేను రిషిని మోసం చేయలేను. రిషి నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అలా ప్రేమించే వ్యక్తికి నేను అబద్ధం చెప్పలేను, మోసం చేయలేను. నేను తన స్నేహితుడిని భార్యని అన్న విషయం తెలియాలి తనకి అని చెప్పి మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు మిథున అంటూ ఇద్దరూ వాదన పడుతూ ఉంటారు. ఈలోపు రిషి దేవా రానే వస్తారు. ఏంటి మామయ్య మిథున మీద కోప్పడుతున్నారేంటి, ఏమైంది మిథున, ఏం జరిగింది అని చెప్పాను కానీ నీకొక విషయం చెప్పాలి రిషి అని చెప్పనేసరికి దేని గురించి అని చెప్పాను కానీ నా మెడలో తాళి కట్టిన వాళ్ళు ఎవరు అన్న విషయం నీకు తెలియాలి అని చెప్పనేసరికి ఒక్కసారిగా దేవా షాక్ అవుతాడు. రిషి వెనకాల దేవా ఉన్నాడని అనుకోడు, అనుకోకుండానే మాట్లాడుతుంది. ఇంకా రిషి పక్కకు తప్పుకోవడంతో దేవా కాస్త లోపలికి వస్తాడు. అప్పటి వరకు గుమ్మాలో నిలబడిపోయిన వాడు అదేంట్రా అక్కడే ఉండిపోయావు, రారా లోపలికి అని చేపెట్టుకుని తీసుకొచ్చేసరికి ఒక్కసారిగా మిథున షాక్ అవుతుంది. రిషి దేవాన్ని తీసుకొచ్చాడేంటి అనుకుంటూ ఉంటుంది. చెప్పు మిథున, నీ మెడలో తాళి కట్టిన వాడు ఎవడు చెప్పు, దేవా నేను వెళ్ళి వాణ్ణి షూట్ చేసి అక్కడే పాతి పెట్టేస్తాము అని చెప్పనేసరికి వద్దులే రిషి ఇప్పుడు అవన్నీ ఎందుకు అనగానే లేదు మామయ్య, మిథున నాకు చెప్పాలి అనుకుంటుంది, నన్ను మోసం చేయకూడదు అనుకుంటుంది. ఈ రోజుల్లో ఇలాంటి అమ్మాయి నాకు భారీగా దొరకడం నా అదృష్టం అనుకోవాలి. తను నన్ను మోసం చేస్తున్నాను అన్న ఫీలింగ్ తనకు ఉండకూడదు. రేపొద్దుట మా ఇద్దరికి పెళ్ళయ్యాక నేను రిషిని మోసం చేశాను అనే గిల్టీనెస్ తనకు ఉండకూడదు అని చెప్పి మాట్లాడేసరికి లేదులే రిషి ఇప్పుడు వద్దు అని చెప్పాను కానీ లేదు మిథున నువ్వు చెప్పు, ఎవరు నీ మెడలో తాళి కట్టారు చెప్పు మిథున అని చెప్పి ఇంకా బలవంత పెట్టేసరికి అది అది అని చెప్పాను కానీ చెప్పు వాడెవడో చెప్పు, ఆ దుర్మార్గుడు ఎవడో చెప్పు, ఆ దుర్మార్గుడిని నేను బ్రతకనివ్వను, వాడు ఎంత దుర్మార్గుడు కాకపోతే అసలు నీ మెడలో తాళి కడతాడా? ఒక ఆడపిల్ల మెడలో తాళి కట్టడానికి వాడు అసలు మగాడేనా? ఒక మగాడు ఇలాంటి పని చేస్తాడా? ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తాడా? వాడికి అసలు సిగ్గు శరం చీము నెత్తురు ఏమైనా ఉందా? అదే దేవా గాని నాకు గాని అలాంటి వాడు ఎదురు పడితే వాడిని అక్కడే పాతేస్తాము. చెప్పు మిథున, వాడు ఎవడు? నిజమే నువ్వు గిల్టీగా ఫీల్ అవ్వకూడదు, వాడెవడో నాకు చెప్పు. నేను దేవా వెళ్ళి వాడంతు చూసిన తర్వాతే నిన్ను పెళ్లి చేసుకుంటాను, నీలో ఆ గిల్టీనెస్ పోగొడతాను. వాడున్నంతకాలం నువ్వు అలాగే గిల్టీగా ఫీల్ అవుతావు, నాకు నిజం చెప్పలేదని ఫీల్ అవుతావు, నీలో ఆ ఫీలింగ్ ఉండకూడదు. చెప్పు మిథున, ఎవరు నీ మెడలో తాళి కట్టిన వాడెవడు చెప్పు మిథున. వాడసలు మనిషేనా? మనిషి జన్మని ఇత్తేనా? వాడిని కన్నా తల్లిదండ్రులకి అసలు సిగ్గు శరం ఉందా? వాళ్ళసలు మనుషులేనా? కొడుకుని ఇలానేనా పెంచేది? ఒక ఆడపిల్ల ఒక మాట అంటే ఆడపిల్ల మీద విరుచుకు పడిపోవడమేనా మగాళ్ళ లక్షణం? ఒక ఆడపిల్లని ఏమనాలో ఏమనకూడదో, ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో కూడా తెలియని సంస్కారం లేని వాడా వాడు, వాడసలు మనిషే కాదు, వాళ్ళ తల్లిదండ్రులు అసలు మనుషులే కాదు, చిచి అలాంటి వాడిని కన్నా తల్లిదండ్రులు ఉన్నా ఒకటే పోయినా ఒకటే, వాడు బ్రతికున్న ఒకటే చచ్చినా ఒకటే అంటూ ఇంకా వాళ్ళ కుటుంబం గురించి వాడి గురించి ఇంకా చాలా దారుణంగా రిషి మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉండేసరికి ఆ మాటలన్నీ విని చాలా బాధపడతాడు ఇంకా దేవ అయితే. అలా బాధపడడం చూసిన మిథున కాస్త రిషి అంటూ చెంప పగలగొడుతుంది. మిథున అని చెప్పాను కానీ ఆ వ్యక్తి ఎవరో తెలుసా? నా మెడలో తాళి కట్టినవాడు ఎవడో తెలుసా? నీ పక్కనున్న నీ ఫ్రెండ్ దేవానే. నువ్వెంతసేపు మాట్లాడావు కదా, ఎవడు వాడు ఎలాంటి వాడు అని చెప్పి వాడిని కించపరుస్తూ మాట్లాడావు కదా, వాడు ఎవడో కాదు, నీ పక్కనున్న నీ ఫ్రెండ్ దేవా, నీ ఫ్రెండే నా మెడలో తాళి కట్టాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు మిథున, నీ మెడలో తాళి కట్టింది దేవానా అంటే నువ్వు నా స్నేహితుడి భార్యవా అని చెప్పనేసరికి అవును నేను దేవా భార్యని అని చెప్పాను కానీ ఇంకా వాడి భార్యను అనుంటూ గొప్పగా చెప్పుకుంటావేంటి మిథున అని చెప్పాను కానీ అవును నాన్న నేను దేవా భార్యనే, దేవా నన్ను ప్రేమించట్లేదు అని మీరు అనుకుంటున్నారా? కేవలం మీ కారణంగానే నేను దేవాని ఆ ఇంటిని వదిలేసి వచ్చాను. ఆ విషయం మీకు తెలుసా? మిమ్మల్ని కాపాడడం కోసమే దేవా నా దగ్గర మాట తీసుకున్నాడు. నిజానికి ఆ రోజు నేను మాట ఇవ్వకపోయినా దేవా మిమ్మల్ని కాపాడి తీసుకొచ్చేవాడు. కానీ నేనే పిచ్చిదాన్ని, మీ మీద పిచ్చి ప్రేమతో మీకు ఏం జరిగిపోతుందోనన్న భయంతో కావాలని దేవాకి మాటిచ్చాను. మాట ఇవ్వకపోయినా మీరు ఇంటికి వచ్చేవారు, మాట ఇచ్చినా మీరు ఇంటికి వచ్చేవారు. నేనే ఏటో ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో ఏమీ ఆలోచించలేని మనస్తత్వంతో అనవసరంగా తొందరపడి మాటిచ్చి నేను పుట్టింటికి రావాల్సి వచ్చింది. ఏమన్నా భానుని ఇష్టపడి చేసుకుంటున్నాడు అనుకుంటున్నారా దేవా? ఇష్టపడి చేసుకోవట్లేదు, నా బ్రతుకు బాగుండాలని మీరు మా మామయ్య గారు కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధపడ్డారు కదా, అందుకోసమేనే దేవా ఆ పెళ్లి చేసుకుంటే నేను మరొక పెళ్లి చేసుకుంటానని మా మామయ్య ఆలోచించి దేవాకి ఇష్టం లేకపోయినా భానుకిచ్చి పెళ్లి చేయడానికి సిద్ధపడుతున్నారు. దేవా మనసులో నేనే ఉన్నాను. దేవా మనసులో నేను లేకపోతే దేవా అంతలా ఎందుకు బాధపడతాడు నాన్న? దేవా మనసులో నేను లేకపోతే నన్ను చూడడంతోనే తన కళ్ళల్లో కన్నీళ్ళెందుకొస్తాయి నాన్న? ఎవరి మీదకైనా సరే గొడవకు వెళ్ళే దేవా ఇప్పుడు నా మనసులో తను లేకపోయుంటే, నేను తన మనసులో లేకపోయుంటే తన ఎదురుగా రిషి తన తల్లిదండ్రులను తనను అన్నేసి మాటలంటే చూస్తూ ఎందుకు సైలెంట్గా ఉంటాడు నాన్న దేవా?
ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా అర్థం చేసుకున్నారా? అర్థం అవుతుందా మీకు? దేవా, అది దేవా, దేవాలో పూర్తిగా మార్పొచ్చింది నాన్న. దేవా ఇలాగే ఖచ్చితంగా నా కోసం మారతాడు. ప్లీజ్ నాన్న, మమ్మల్ని విడదీయొద్దు నాన్న. దేవాని నన్ను విడదీయొద్దు నాన్న. దేవా లేకుండా నేను బ్రతకలేను. నిజంగా దేవా నా మెడలో బలవంతంగా తాళి కట్టుండొచ్చు, కానీ దేవా నన్ను ప్రేమిస్తున్నాడు నాన్న, నేను దేవాని ప్రేమిస్తున్నాను. ఏ బంధం ఉత్తినే ముడిపడదు అంటారు. ఏదైనా ఇద్దరు మనుషులు కలిశారు అంటే దానికి దేవుడు ఏదో ఒక జన్మలో కలవాల్సిన జంటని ఈ జన్మలో కలిపాడు అంటారు. అది అర్థం చేసుకోండి నాన్న. దేవాను నన్ను వేరు చేస్తే జీవితాంతం తను బాధపడతాడు, నేను బాధపడతాము. ఇద్దరం బాధపడుతూ ఉండడం అంత మంచిది కాదు. దేవా నన్ను విడదీయొద్దు నాన్న అంటూ మిథున కాస్త చెప్పేసరికి, అది కాదమ్మా మిథున అని చెప్పాను కానీ, ఏంటి మామయ్య ఇంకా ఆలోచిస్తున్నారా అని చెప్పాను కానీ, అదేంటి రిషి నువ్వు మిథునను ప్రేమించావు కదా, మరి ఇప్పుడు మిథున దేవా భార్య అని తెలిసిన తర్వాత నువ్వు మిథునను పెళ్లి చేసుకోవడం మానేస్తావా అనగానే, ఖచ్చితంగా మానేస్తాను మామయ్య. దేవా ఎవరనుకుంటున్నారు? నా ప్రాణ స్నేహితుడు. చిన్నప్పటి నుంచి మేమిద్దరం కలిసి చదువుకున్నాం, కలిసి తిరిగాము. తన భార్య నాకు ఏమవుతుంది మామయ్య? ఒక్కసారి ఆలోచించండి. నా స్నేహితుడు భార్యను నేను ఎలా పెళ్లి చేసుకుంటాను? అది బలవంతంగా పెళ్ళే కావచ్చు, కాదనను, కానీ మంగళసూత్రం అయితే కట్టాడు కదా. మరి మంగళసూత్రం కడితే పెళ్లి జరిగినట్టే కదా మామయ్య. ఆ మంగళసూత్రానికి విలువిచ్చింది కాబట్టే కదా మిథున వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో అన్ని కష్టాలు పడినా అక్కడే ఉండి దేవా మనసును మార్చుకుంది. ఒకప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పిన దేవా తనను ప్రేమించే అంతగా దేవా మనసు మారింది అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి మామయ్య. వాళ్ళిద్దరినీ విడదీస్తే చాలా పాపం తగులుతుంది. ఒకరిని విడిచి ఒకరు ఉండలేని వారు మరొక వ్యక్తులతో పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటూ ఎదుటి వాళ్ళని సంతోషంగా ఉండనిస్తారా? మిథునను నేను పెళ్లి చేసుకుని అమెరికా తీసుకువెళ్ళిపోవచ్చు, కానీ మిథున మనసంతా దేవానే ఉంటాడు. నన్ను చూసినా దేవాని చూసినట్టు మిథున కనిపిస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి మామయ్య? నేను దేవానా రిషీనా? మిథున కంటికి నేను దేవాలా కనిపిస్తానా, రిషిలా కనిపిస్తానా? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ మీ దేవా భానుని చేసుకుంటాడు, భానుతో సంతోషంగా ఉంటాడా? ప్రతి క్షణం నరకం అనుభవిస్తూ ఉంటాడు. అటు భాను కూడా సంతోషంగా ఉండలేదు. ఎంత ప్రేమించిన వ్యక్తి అయితే మరొక వ్యక్తిని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే ఎన్ని రోజులు మాత్రం తను భరిస్తుంది చెప్పండి?
భాను కూడా ఒక ఆడదే కదా, తనకు జీవితం మీద ఎన్నో ఆశలుంటాయి కదా, తన జీవితం మీ కూతురు లాంటి జీవితం ఒకటే అని అనుకోవచ్చు కదా. ఎందుకు మావయ్య ఇంత ప్రాణం కంటే ప్రేమించిన వ్యక్తిని మిథున లైఫ్లోంచి దూరం చెయ్యాలనుకుంటారు? మిథున ఎప్పుడూ ఒకటి నమ్ముతుంది, ఆ శివపార్వతులు ఒక జంటను కలిపారు అంటే వాళ్ళు పోయిన జన్మలో ప్రేమికులయ్యుండో లేక వాళ్ళకి రుణానుబంధం ఉండో కలుపుతారు అని. మరి అలాంటిది వాళ్ళిద్దరికీ పోయిన జన్మ నుంచి బంధం ఉన్నప్పుడు మనం ఈ జన్మలో వాళ్ళని విడదీయడం మంచిది కాదు కదా మామయ్య అని చెప్పనేసరికి, మరి మిథునను పెళ్లి చేసుకుంటాననే కదరా నువ్వు అక్కడి నుంచి వచ్చావు అనగాని, నాదేముంది మామయ్య, మిథునను గట్టిగా అయితే ఒక వారం 10 రోజుల నుంచి ప్రేమిస్తున్నాను. అప్పటి వరకు మిథున మీద నాకు ఎలాంటి ప్రేమ లేదు. మిథునను చూసిన తర్వాతే నాకు ప్రేమ కలిగింది. కానీ మరి దేవా మిథునలు ఇద్దరూ కూడా ప్రేమించుకుంటున్నారు. వాళ్ళిద్దరికీ పెళ్లి బంధం ఉంది. వాళ్ళిద్దరూ ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి వాళ్ళని విడదీయడం నాకు తప్పనే అనిపిస్తుంది. అయినా నేను మిథునని చేసుకోలేను మామయ్య. ఎప్పుడైతే దేవా నా భర్త అంటూ మిథున చెప్పిందో ఆ క్షణమే నా మనసును మార్చేసుకున్నాను. మిథునను నా కాబోయే భార్యగా నేను చూడాలనుకోవట్లేదు. నా స్నేహితుడి భార్యగానే నేను చూస్తున్నాను. తను నాకు మర్దలైనా కానీ చెల్లి లాంటిదే. తనను నేను తప్పుగా చూడలేను. తప్పుగా చూసి మా ఇద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని తక్కువ చేసుకోలేను మామయ్య. నన్ను క్షమించండి. నేను రేపు ఉదయం ఫ్లైట్కే వెళ్ళిపోతున్నాను. కానీ వెళ్తూ వెళ్తూ ఒక్క మాట మామయ్య, మిథున దేవాలని వేరు చెయ్యొద్దు. వాళ్ళిద్దరినీ కలుపుతారనే హోప్స్ తోటే వెళ్తున్నాను. కాదు కూడదు అంటూ మిథునను మరొక వ్యక్తికి బలవంతంగా ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటే మాత్రం నేను ఖచ్చితంగా తిరిగి వస్తాను. మామయ్యని కూడా చూడకుండా మిమ్మల్ని ఎదిరించైనా సరే మిథున దేవాలను కలుపుతాను. నేను రేపు ఉదయమే ఎందుకు వెళ్ళిపోతున్నానంటే మిథునని ప్రేమించాను మామయ్య. ఇక్కడే ఉంటే నేను నా మిథున కోసం ఏదైనా చేయాలనుకుంటాను. కానీ అది చాలా తప్పు, పాపం. తను నా స్నేహితుడి భార్య. అందుకే ఇంకా ఇక్కడ ఎక్కువ రోజులు ఉండడం అంత మంచిది కాదు. నేను అందుకే వెళ్ళిపోతాను మామయ్య, దయచేసి నన్ను వెళ్ళనివ్వండి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి దేవా కూడా వెళ్ళిపోతాడు. ఇంకా మిథున ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అక్క అనుకుంటూ అలంకృత వెళ్ళేసరికి, ఇన్ని రోజులు బావని తప్పుగా అర్థం చేసుకున్నానక్క, కానీ బావ నిన్ను ఇంతలా ప్రేమిస్తున్నాడని తెలుసుకోలేకపోయాను. బావ మామయ్య బలవంతం మీదైనా భానుని చేసుకుంటున్నాడు. నిన్ను ఇన్ని రోజులు బాధపెట్టిన బావ నిన్ను కాదని భానుని పెళ్లి చేసుకుంటున్నాడు అనుకున్నాను. కానీ పెళ్లి చేసుకున్న దాని వెనక ఉన్న కారణం ఇదా, తెలుసుకోలేకపోయానక్క అని చెప్పి అనేసరికి, ఎప్పుడూ మీ బావ నన్ను మోసం చేయాలని చూడలేదు. అన్ని రోజులు ఆ ఇంట్లో ఉన్నాను. నన్ను ఎప్పుడూ కూడా పొరపాటున కూడా ఎప్పుడూ నాతో మిస్బిహేవ్ చేయలేదు. అంత మంచి మనిషి అని చెప్పి ఇంకా మిథున కాస్త దేవా గురించి చాలా గొప్పగా చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. ఎందుకండి వాళ్ళిద్దరినీ ఏడిపించి విడదీస్తున్నారు? అక్కడ దేవా కూడా సంతోషంగా లేడండి, అర్థం చేసుకోండి. మీరు అనుకుంటే భానుతో జరగాల్సిన మిథున దేవా పెళ్లిని ఆపి దేవా మిథునలకు మరొక్కసారి అందరి సమక్షంలో పెళ్లి జరిపించండి అని చెప్పనేసరికి నాకు ఏం చేయాలో తెలుసు అని చెప్పి వెళ్ళిపోయి ఒక చోట కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. మిథున భవిష్యత్తు ముఖ్యం నాకు. మిథున గురించి ఆలోచించి మిథున ఏదైనా చేసుకుంటుంది. అసలే తను చాలా సెన్సిటివ్ మనిషి. దేవాని మర్చిపోలేక ఇప్పుడు ఉన్న జీవితాన్ని లీడ్ చేయలేక తను ఎంతగానో బాధపడుతుంది అని చెప్పి ఆలోచించి ఇంకా హరివర్ధన్ కాస్త వెంటనే ఆ రాత్రిపూటే సత్యమూర్తి వాళ్ళ ఇంటి ముందుకు వెళ్తాడు. కారులో వెళ్ళి సత్యమూర్తి గేటు ముందు నిలబడేసరికి సత్యమూర్తి అటుగా వెళ్తూ గుమ్మం వంక చూడడంతో ఎవరు బయట ఎవరో నిలబడున్నారు శారద అని చెప్పి బయట లైట్ వేసేసరికి హరివర్ధన్ నిలబడుంటాడు. జడ్జి గారు ఈ టైంలో వచ్చారేంటి అనుకుంటూ గబగబా, ఏంటి జడ్జి గారు ఈ టైంలో వచ్చారు, రండి సార్ రండి అని చెప్పనగానే నన్ను క్షమించండి అంటూ చేతులు పట్టుకుని కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధపడతారు. మీరేం తప్పు చేశారు అనగానే మీరు నా ఇంటికి వచ్చి మీ కోడల్ని మీతో పంపించమని అడిగినప్పుడు నేను మీతో చాలా మూర్ఖత్వంగా మాట్లాడాను అని చెప్పనేసరికి అందులో తప్పేముంది సార్, మీ కూతురు భవిష్యత్తు కోసం మీరు మాట్లాడారు, తప్పు లేదు కదా అని చెప్పాను. కానీ ఇప్పుడు ఆ కూతురు భవిష్యత్తు కోసమే మీ ఇంటి ముందు నిస్సహాయ స్థితిలో ఉన్నాను. మిథున మీతో మీ ఇంటి కోడలుగా మాత్రమే ఉండాలనుకుంటుంది. ఎవరి జీవితంలోకి వెళ్ళాలని తను అనుకోవడం లేదు. దేవాని తప్ప మరొక వ్యక్తిని తను భర్తగా అంగీకరించలేకపోతుంది. భానుతో మీరే ఏదో రకంగా మాట్లాడి భానుని ఒప్పించి దేవా మిథునులకు మరొక్కసారి మన అందరి సమక్షంలో పెళ్లి చేద్దాము. భాను దేవా మీదే పంచప్రాణాలు పెట్టుకుంది. మరి అలాంటి తప్పుడు దేవా లైఫ్లోంచి భానుని వెళ్ళమంటే వెళ్తుందా అని చెప్పనగానే దేవా భానుకి ఇంకా ఎంగేజ్మెంట్ మాత్రమే అయ్యింది, పెళ్ళి కాలేదు. కానీ మిథున దేవాకు పెళ్లి జరిగింది కదా. మిథున దేవా కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడుతుంది. వన్స్ భాను మెడలో దేవా తాళి కట్టిన మరుక్షణం నా కూతురు ప్రాణాలు తీసుకోవడానికి కూడా వెనకాడదని నాకు అనిపిస్తుంది. దయచేసి ఒక తండ్రిగా నా బాధను అర్థం చేసుకోండి, నా కూతురు మనోవేదనను అర్థం చేసుకోండి, మీరే భానుతో ఏదో రకంగా మాట్లాడండి అని చెప్పనేసరికి సరే బావగారు నాకు అర్థమైంది, నేను భానుతో మాట్లాడతాను, మీరింక వెళ్ళండి. ఈ సమయంలో మీరు ఇంటికి వచ్చి ఇలా ఇంత తగ్గి మరీ నాతో మాట్లాడుతుంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. కూతురు కోసం తండ్రి ఎంతకైనా దిగుతాడు అన్నది అర్థమవుతుంది. మీరు ఎప్పుడూ కూడా గొప్పగా ఎప్పుడూ అనుకోలేదు, కానీ ఈరోజు మీరు మీ కూతురు కోసం నా ఇంటి గుమ్మం ముందు నిలబడి ఉండడం చూసి తట్టుకోలేకపోతున్నాను. నేను భానుతో మాట్లాడతాను. మాట్లాడి దేవా మిథునకు మరొక్కసారి పెళ్లి చేయడానికి అదే ముహూర్తంలో వాళ్ళిద్దరినీ దంపతుల్ని చేద్దాము. అప్పుడు పెళ్లి జరిగింది, బలవంతంగా జరిగింది. ఇప్పుడు అదే సమక్షంలో, అందరి సమక్షంలో, దేవుని సమక్షంలో వాళ్ళిద్దరికీ మరొక్కసారి ముడి పెడదాము అని చెప్పి సత్యమూర్తి చెప్తాడు. చెప్పేసిన తర్వాత లోపలికి వస్తాడు. ఇంకా నమస్కారం చేసి వెళ్ళిపోతాడు హరివర్ధన్. లోపలికి వచ్చిన తర్వాత భానుతో ఎలా మాట్లాడతారండి అనగానే, అంత గొప్ప వ్యక్తి ఒక హైకోర్టు జడ్జి అయ్యుండి మన గుమ్మం ముందు నిలబడి తన కూతురు కాపురం గురించి అడుగుతుంటే భానుతో మనం మాట్లాడలేమా శారద? భాను ఒక ఆడపిల్ల, మరి మిథున కూడా మన ఇంటి కోడలే కదా. భాను మన ఇంటి కోడలు కాలేదు, కానీ మిథున మన ఇంటి కోడలయ్యింది. చెప్తున్నారు కదా హరివర్ధన్ గారు, వంశం భాను మెడలో దేవా తాళి కడితే మిథున తన ప్రాణాలు కోల్పోవడానికి కూడా సిద్ధపడుతుంది అని చెప్పిన తర్వాత కూడా ఎలా మాట్లాడకుండా ఉంటాము? రేపు ఉదయం వాళ్ళ అమ్మని నాన్నని పిలిచి, వాళ్ళ అమ్మని భానుని పిలిచి ఏదో రకంగా మాట్లాడి ఒప్పించాలి, మిథున దేవాలని మనమే కలపాలి అని చెప్పనేసరికి ప్రమోదిని చాలా సంతోషపడుతుంది. వెంటనే మిథునకు ఫోన్ చేస్తుంది. మిథున అని చెప్పాను కానీ ఏంటక్కా అని చెప్పాను కానీ మీ నాన్నగారు మా ఇంటికి వచ్చారు అని చెప్పనేసరికి, ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు, నాన్న మీ ఇంటికి వచ్చారా అని చెప్పాను కానీ అవును మామయ్య గారితో మాట్లాడారు, భానుతో మాట్లాడమని పెళ్లి క్యాన్సిల్ చేయమని చెప్పారు. మరి మామయ్య భానుతో మాట్లాడతాను అన్నారు, మరి భాను ఒప్పుకుంటుందో ఒప్పుకోదో అని చెప్పనేసరికి నాకు దేవాకి కలిసి ఉండాలి అని రాసి పెట్టుంటే ఖచ్చితంగా భాను ఒప్పుకుంటుందక్క, లేదంటే లేదు అని చెప్పి ఇంకా మిథున కాస్త అంటుంది. అనేసరికి మరుసటి రోజు ఉదయాన్నే భానుని వాళ్ళ అమ్మని పిలిపిస్తారు. చూడు భాను, నువ్వు దేవా మీద ఎన్ని ఆశలు పెంచుకున్నావో నాకు తెలుసు, కానీ దేవా మిథుననే భార్యగా అంగీకరిస్తున్నాడు, నీతో పెళ్ళి ఇష్టం లేకుండానే ఒప్పుకున్నాడు, ఆ విషయం నీకు కూడా తెలుసు. జీవితాంతం నువ్వు దేవా గురించి ఆలోచించినా దేవా మాత్రం మిథునను మర్చిపోలేడు. ఒక ఇష్టం లేని వ్యక్తిని పెళ్లి చేసుకుని జీవితాంతం నువ్వు బాధపడుతూ ఉండావా? నీకు తగ్గ వ్యక్తిని ఎవరొకరిని చూసి మేమే నీకు పెళ్లి చేస్తాం. దేవా మీద ఆశలు వదిలేసుకో, దేవా నీకు ఎప్పటికీ సెట్ కాడు, అర్థం చేసుకో అని చెప్పి ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పేసరికి భాను కాస్త ఆలోచనలో పడుతుంది. మరి భాను ఒప్పుకుంటుందా? దేవా మిథునలకు మళ్ళీ పెళ్లి చేస్తారా? మరి దేవా భానుని పెళ్లి చేసుకుంటానంటాడా, లేక మిథునని పెళ్లి చేసుకుంటానంటాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.